Hi friends, welcome to మన ఇంటి రుచులు. గుమగుమలాడే సాంబార్ అండి. చాలా సింపుల్గా చేయొచ్చు అనమాట. ఈ సాంబార్ వచ్చేసి మనం ఇడ్లీ రైస్ లేకి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని ఒక బౌల్ కందిపప్పు తీసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి రెండున్నర కప్పు వాటర్ తీసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలన్నమాట కందిపప్పుని మనము. పప్పు ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాష్ చేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసి చింతపండుని నానబెట్టాలన్నమాట. పప్పు చూసారా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇలా ఒకసారి మ్యాష్ చేసుకున్నామంటే సరిపోతుంది అనమాట మనకి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలన్నమాట. పావు టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అయితే ఒక ఐదారు వెల్లుల్లిని వేసుకోవాలన్నమాట. అది కూడా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత మూడు నాలుగు పచ్చిమిర్చి స్లైసెస్ని వేయాలి. ఒక రెండు ఆలూని ఆలూని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత మునక్కాడలు కూడా వేసుకొని ఫ్రై చేయాలన్నమాట. ఒక పావు టీ స్పూన్ పసుపు, సాల్ట్ వేసి ఆయిల్లో ఇదంతా ఫ్రై చేయాలన్నమాట. మనకు కొద్దిగా ఉడికిన తర్వాత చింతపండుని ఒకసారి మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేత్తో రసం అనేది సపరేట్ అవుతుంది అన్నమాట చింతపండు నుంచి మనకి. ఇక్కడ సాంబార్ పొడి అనేది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిండేదండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి తీసుకున్నాను అనమాట. సాంబార్ పొడి వేసి మిక్స్ చేసిన తర్వాత చింతపండు రసాన్ని తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనము ఇంట్లో చేసిన సాంబార్ పొడి అంటే కారం కూడా ఉంది. మీకు కిడ్స్ కోసం అయితే సా కారం కూడా ఇక్కడ అవసరం లేదు. నేను కొద్దిగా కారం వేసాను అనమాట. కారం వేసి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పప్పుని యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలన్నమాట ఈ సాంబార్. ఇలా బెల్లం ముక్క యాడ్ చేయడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనకి సాల్ట్ కూడా ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి ఇక్కడ మనము. ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు సాంబార్ని మరిగించాలన్నమాట. ఇలా మరుగుతూ ఉంటే సాం ఎంత ఎక్కువ మరిగితే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇడ్లీకి రైస్లేకి కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట సాంబార్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.